Good morning, welcome back to me Dharma creations. ధర్మతో తెల్లవారుసరికి రెడీ అయిపోయాను మా నోహి. చూడండి, మేమిద్దరం కూడా తెల్లవారుసరికి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా?
హ్మ్.
మా సీతారాంపురం గ్రామంలో మా ఫ్రెండ్ తిరుపతిరావు అని అబ్బాయి ఉన్నాడు.
హ్మ్.
అక్కడ మా ఊర్లో మా ఫ్రెండ్ తిరుపతిరావు అని ఉన్నాడు. వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్ అండి. సో మాకు బాగా కొంచెం క్లోజ్ అని కాదు, సరదా, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ ఆడు నేను.
హ్మ్.
సో ఇలాగ వెళ్తున్నాము.
హ్మ్.
మరీ మరీ చెప్పాడు రమ్మని చెప్పేసి. నవ్యకి రమ్మని అంటే మళ్ళీ ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చేస్తాం కదా, కొంచెం తనకే తినగా ఉందని చెప్పేసి మా నోహిని రెడీ చేసి పంపిస్తుంది అని అనుకుంటాను రా.
హ్మ్.
నేనే తయారు చేసి నీటి తీసుకెళ్తాను బలవంతాన. నవ్య ఏమో ఎందుకు ఇప్పుడు ఈ చెమట ఎండ అని అన్నది.
ఆ!
నీకెందుకు నేను తీసుకెళ్తాను కదా, అలవాటు అవుద్ది, ఎల్కేజీకి వచ్చాడు, ఇంక ఇప్పుడు కాదు ఇంకెప్పుడు వెళ్తాను అన్నాను. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయాడా,
వాడు చూడండి బొగ్గులు ఆలోచన, నాకు కొంచెం బాధగా ఉంది, కొంచెం సంతోషంగా ఉందిలే.
అలవాటు అవుద్ది.
అలవాటు అవుతుంది కానీ సడన్గా ఎవరు నన్ను విడదీసినట్టుగా.
అదే అదే జాగ్రత్త. సరే సరే సరే,
సరే అయితే జాగ్రత్తగా చూసుకున్న బుజ్జిగాడిని.
బాయ్ బాయ్ చెప్పు అమ్మకి. సాక్స్లు పెట్టింది లేదు అడుగు, అమ్మకి అడుగు సాక్స్లు పెట్టిందని.
సాక్సులు పెట్టు, పువ్వులు మాత్రం చక్కగా కాసే చూడు ఎంత ఉన్నాయి, ఎన్ని పువ్వులు.
సరే సరే, bye
Bye bye Nohi.
Hi friends, hi friends, ఇదిగోండి ప్రజెంట్ అయితే మేము కోరాపుట్ విశాఖపట్నం రాయగడ ట్రైన్లో ఉన్నాం. నేను మా నోహి వచ్చాము. నోహి ఇచ్చాడు, నోహి హాయ్ చెప్పు. ఇదా హాయ్. చూసారా, ఎప్పుడూ లేదు నవ్య లొగ్గి ఇంటికాడ ఒగ్గేసి మా ఇద్దరం బయలుదేరాము. ట్రైన్ అయితే కొద్దిగా ఖాళీగా ఉంది, సో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. మా నవ్య మాత్రం డల్ అయిపోయింది బాగా, ఇద్దరం లేం కదా అందుకోసమనే.
వెళ్ళాడు కదా, బోసుగా అనిపిస్తుంది నాకు. ఇప్పుడు వగ్గలేదు కదా, బోసుగా అనిపిస్తుంది. ఇంకా కాసేపు అలాగా కొద్దిగా కూర్చొని పని అంతా చేసుకున్నాను. ఇదిగోండి మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది నాది. ఇంకా వాషింగ్ మిషన్ కూడా వేసేసాను, ఇంకా ఏ బట్టలు ఉండకూడదనే ఉద్దేశంతో. ఇదిగోండి ఇంకా దీపం అయితే పెట్టలేదు, ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి పెట్టేసుకోవాలి దీపము. టైం కూడా 7:30 అయింది. అలాగైతే దీపం అయితే కంప్లీట్ అయిపోయింది, చక్కగా అమర్చుకున్నాను. ఇవాళ పువ్వులు అయితే తక్కువగా ఉన్నాయి, నేను తెంపలేదు ఎందుకంటే గుడికి వెళ్ళలేదు కదా. మా ఆయన మా బుజ్జిగడు ఊరు వెళ్ళారు కాబట్టి మరి నేను ఒక్కదాన్ని ఏటి వెళ్తాను గుడికి అనేసి వెళ్ళలేదు. ఇంట్లోనే ఎన్ని పూలు వేస్తే అన్ని దాంతో అలంకరించుకున్నాను నేనైతే. వాషింగ్ మిషన్ కూడా అయిపోయింది. ఇదేదో అడుగుతుంది డ్రమ్ క్లీనింగ్, డ్రమ్ క్లీనింగ్ అని. ఇక్కడ రెడ్ బటన్ చూసారు అవుతుంది, ఈ డ్రమ్ క్లీనింగ్ చేయాలి, అందుగురించి అలాగా చిన్న రెడ్ మార్క్ లాగా వస్తుంది ఇక్కడ. ఖాళీ కాబట్టి బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. కొంచెం అన్నం ఉంది రాత్రిది, అది తినేసాక కుడదామని ఆగాను నేను. మొత్తం కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, దారం కూడా పక్కన పెట్టుకున్నాను. ఖాళీ కదా వచ్చిన వరకు 6 వరకు 6-7 వరకు ఖాళీయే. పడుకుంటే ఎట్లా వస్తే ఒళ్ళు చెత్త తప్పించి హాయి కుట్టుకుందాం అనేసి అయితే వెళ్ళాను. ఎందుకు వెళ్ళాను అనుకుంటున్నారా? అన్నం తిందామని ఇలాగా అన్న అరేంజ్ చేసుకుందాం అన్నప్పటికల్లా అది నీరు గమ్మేసింది. నేను ఫ్రిడ్జ్లో పెట్టాను కదా అనుకున్నాను, పెట్టలేదు, అందువల్ల నీరు గమ్మేసింది. మరి అల్లక్కడికి దూరంగా వెళ్ళాలి, ఒక 20 రూపాయలు టిఫిన్ తెచ్చుకుందాం అనుకున్నాను. సర్లే దగ్గరున్న షాప్కి వెళ్ళేసి కొంచెం మ్యాగీ తెచ్చుకుంటే బెటర్ కదా అని తెచ్చుకున్నాను. తర్వాత నా గురించి 2 ఎగ్స్ తెచ్చుకున్నాను, ఆమ్లెట్ వేసుకుందామని చారు చేసుకొని. ఇంకా రాగానే ఆడికి ఆకలేస్తుందేమో అనేసి ఇదిగోండి మిల్క్ కూడా తెచ్చాను. ఇది సూపర్గా ఉంటుంది టేస్ట్గా. పాలు ప్యాకెట్లు కూడా ఒక 2 తెచ్చేసాను నేనైతే. ఇప్పుడు కొంచెం మ్యాగీ చేసుకుని తినేసి టీ చేసుకోవాలి. పొద్దున్నుంచి చాయ్ కూడా తాగలేదు నేను, ఎందుకంటే పాలు కొంచెం ఆ హీట్ కిరి రాత్రి పెట్టాను, పొద్దున్న కిరిగిపోయి అంటే నాకే షాక్గా ఉంది, అదే బాధ అనిపిస్తుంది. ఇప్పుడైతే కొద్దిగా తినేసి నేను చాయ్ తాగుతాను. మ్యాగీ అయితే పెట్టుకున్నాను. మ్యాగీ అయినలోన నేను బట్టలు ఆరబెట్టాను. ఇదిగోండి బట్టలన్నీ ఆరబెట్టాను నేనైతే, కానీ మ్యాగీ మాత్రం అవ్వలేదు, ఇంకా అవ్వలేదు. కొంచెం పెద్ద మంట పెట్టుకొని గబగబా వేయించి తినడమే.
కదా. ముందు పద.
అదే మ్యాగీ అయితే తినేసాను. టీ చేసుకుందాం అన్నప్పటికల్లా ఇది నాకు పాలు ఇరిగిపోయిందని చెప్పాను కదండి, దీంట్లో కొద్దిగా షుగర్ వేస్తాను, కొంచెం తినేద్దాం అనేసి వేరే గ్లాసులకు షిఫ్టింగ్ చేసుకొని, లేదంటే ఎలాగే తినేద్దాం, ఎందుకంటే వేరే గ్లాస్ చేసామనుకో అది క్లీన్ చేసుకోవాలి, ఇది క్లీన్ చేసుకోవాలి, దాని మీద ఇలా తినేస్తే అయిపోద్ది కదా. బ్లౌజ్ అయితే సగం కుట్టేశాను, ఇంకో సగం ఉంది. అన్నం పెట్టాలి కదా, టైం అవుతుంది, 12:25 అయిపోయింది. ఇదిగోండి 12:25 అయిపోయింది. ఏదో సినిమా వస్తే చూస్తున్నా. టైం వచ్చి 1 గంట అయిపోయింది. ఇంకా భోజనం కూర్చున్నాను. ఈ టైంకి అయితే బుజ్జిగడ నేను సరదా కూర్చొని తిన్నాము. ఇప్పుడైతే ఒక్కదాన్నే కూర్చొని తింటున్నాను. కొంచెం బాధగా ఉంది, కొంచెం సంతోషంగా ఉంది. వాడు కలవలు కల అందరిలోనే. సరేనండి, ఇప్పుడైతే నేను భోజనం అయితే చేసేస్తాను. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడైతే వాళ్ళు వచ్చేస్తున్నారు. మా ఆయన మా బుజ్జిగాడు అయితే కొంచెం నవ్వు కనిపిస్తుంది మొహంలో కదా, పొద్దు నుంచి నవ్వు లేదండి, ఇప్పుడు నవ్వు కనిపిస్తుంది, నాకే కనిపిస్తుంది. అంటే మీతో షేర్ చేసుకుంటే కొద్దిగా హ్యాపీగా ఉంటాను కదా ఉద్దేశానికి వచ్చేస్తారు. వాళ్ళు ఎంత సంబరాలు ఇలా చేసుకున్నారంటే మామూలు లేదు. వచ్చాక అడుగుదాము. ప్రస్తుతానికైతే అన్నం వండిమన్నారు, ఆకలి వేస్తుంది అవి వండేసే గబగబా. మరి ఏ కర్రీస్ లేవు కదా, నేను ఏదో ఒకటి తెస్తారులే కర్రీస్ లాగా అన్నారు. నీసైతే తేకండి, మామూలుగా ఏదో పకోడీ ఏదో ఏదో తెచ్చేసేయండి అన్నారు, తినేద్దాం అన్నాను. సరే అన్నారు. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేసేస్తాను. నవ్య బుజ్జిగడ అయితే వచ్చేసాడు, ఫుల్ హ్యాపీగా ఉన్నాను. నవ్య అయితే సామాన్లు ఏటేటో కట్టారు. మా ఆయన వచ్చాక వీడియో అనేది షూట్ చేస్తాను, ఓకేనా. ఎలా మొహం మాడిపోయింది చూడండి, అది ఐసీ ఐసీ అనుకున్నాడు. అక్కడ భోజనంలో తిన్నాడు ఫుల్గా, ఇప్పుడు అదే కావాలంటున్నాడు. వచ్చాక వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. మా ఆయన ఏటేటి తెచ్చారనేది.
ఫ్రెండ్స్ ఇదిగోండి మేమైతే ఇంటికి వచ్చాం. వచ్చినంటే మన ఊహ ఏమో బిజీగా సించాన్ అయితే చూస్తున్నాడు. మా నవ్య ఏమో మేమేం తెచ్చామని ఆతృతగా బ్యాగులు ఎత్తుకుతుంది చూడండి. మా నోహి ఏమో లేక లేక ఫస్ట్ టైం ఆడు పుట్టాక తర్వాత వాడు వచ్చి పుట్టాక మొదటిసారి నాతోటి వాళ్ళ సొంత ఇంటికి సీతారాంపురం వెళ్ళాడు, నాతోటి వచ్చాడు. వాళ్ళ అమ్మ లేకుండా తోడు లేకుండా. వాళ్ళైతే ఆనందంలో మురిసిపోయారు, నా మనవడు వచ్చాడు మనవడు వచ్చాడు అనుకుని. ఆనందంలోనే చేసిన పనులన్నీ ఆపేసి గాబరా గాబరాగా చేయకూడదు అయితే చేసింది నోహికి ఇష్టమని. ఆడు స్కూల్కి గట్ట స్కూల్ కొట్ట ఇంకా స్టార్ట్ అయిపోద్ది కదా, అందుకోసమని పెద్ద కవర్ తోటి తయారు చేశారు. అలాగే ఇదిగోండి మా ఫ్రెండ్ ఒక అబ్బాయి మామిడి పళ్ళు ఇచ్చాడు. ఇదిగోండి మామిడి పళ్ళు ఇవి, ఇంక ఓపెన్ చేయలేదు. మన నవ్య అయితే ఎప్పుడు ఓపెన్ చేద్దామని చూస్తుంది. అలాగే బిస్కెట్ ప్యాకెట్ ఒకటి వాళ్ళ తాతయ్య కట్టారు, అది ఇదిగోండి మేరీ బిస్కెట్ ప్యాకెట్ దాచారు, అది తింటాడు స్కూల్కనే.
దాస్తారు. అంతే.
నవ్య ఎంత ఎంజాయ్ చేశాడు తెలుసా, అబద్ధం కాదు, చాలా నిజం చెప్తున్నా.
తెలిసి ఎంజాయ్ చేశాడు, కానీ తల్లిని కదా కొంచెం బాధ ఉంటుంది.
అవునాడు నా తల్లి ఎప్పుడు సంవత్సరం 2 సంవత్సరాలకి 5 సంవత్సరాలు అవుతుంది ఇంకా.
అడు 100 సంవత్సరాలు అయినా 50 సంవత్సరాలు అయినా ఏ సంవత్సరం తల్లి లేనిది బాధ అనేది ఉంటుంది ఆ తల్లి.
ఊర్లో ప్రతి నీకు తెలుసా, మన ఊర్లో ప్రతి ఒక్కరు సరదా పడ్డరు, ఈ నోహి వచ్చాడా ఫంక్షన్కి, నోహి వచ్చాడా అని. అవునండి నవ్య పంపించింది నాన్న అని అంటే చాలా సరదా పడ్డారు అందరూ కూడా చూశారు.
కాలు మీద కాలేసి కూర్చుంటాడు.
ఈ ప్రతి ఇంటికి వెళ్ళి హాయ్ చెప్తున్నాడు, ఒక 3-4 ఇళ్ళకి వెళ్ళి హాయ్ నేను వచ్చాను, హాయ్ హాయ్ బాగున్నారా అంటాడు. వాళ్ళేమో మురిసిపోయి వచ్చి ముద్దులెట్టేస్తాడు. ఇంకా పరిగెట్టి వెళ్ళి ఇంటికి వెళ్ళాడే, తాత తాత అనుకుని పరిగెట్టి నాన్న ఫస్ట్ కౌగిలించుకుని ముద్దు పెట్టాడు. అక్కడ నుంచి వంటగదిలోకి పరిగెట్టాడు. కిందకి వెళ్తే నానమ్మ ఉంది, అమ్మ ఉంది, మా అమ్మ ఉంది.
అవును.
వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు, కౌగిలించుకొని ముద్దెట్టాడు. వాళ్ళు ముద్దులెట్టారు. మా నాన్నమ్మ అయితే ఏడిచింది, మా మనవడు వచ్చాడు ముద్దెట్టాడు పరిగెట్టుకుంటూ వచ్చానే సరదా, చాలా హ్యాపీ అనిపించింది. నా నోహికి అయితే మేము చాలా అప్రిషియేట్ చేస్తున్నాం. తక్కువ టైంలోనైనా సరే బాగా వేగంగా రిసీవ్ చేసుకున్నాడు. మా నవ్యకి ముందుగా క్రెడిట్స్ ఇవ్వాలి, డేర్ చేసి పంపించింది, అది నాకు హ్యాపీ. ఓకేనా? ఇప్పుడైతే వంటకేదో తినాలి, ఇప్పుడు ఆకలేస్తుంది. వేగం కొద్దిగా చల్లదనం తినేసి ప్రశాంతంగా పడుకుని పోవాలి. తెల్లారి కొద్ది మళ్ళీ పని ఉంది రేపు. ఓకేనా? Bye bye.
Good night.
అంతే, Okay bye.
అంతే.